Audio Jungle. Audio Jungle.
భయ్యా భయ్యా వచ్చేస్తాను.
సార్ కొంచెం చేయి కిందికేనా రమి?
ముప్పై ఒకటో డివిజన్లో రోడ్లు, డ్రైనేజీలు, కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించడం జరుగుతుంది. ఈ కాలనీ వాసులు అందరూ కూడా చాలా సంతోషంగా అందరూ నాకు స్వాగతం పలకటం, ఆ యొక్క రోడ్లని ఏ సో ఏది కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపనకే పరిమితం కాకుండా వేసి కొబ్బరికాయ కొట్టిన పది రోజులు ఎక్కువ ఎక్కువ పదిహేను రోజులలోనే కంప్లీట్ చేసే విధంగా మేము నియోజకవర్గ పర్యటనలో ప్రతిరోజు ఇవాళకి కూడా ఇంకా నలభై రెండు ప్రారంభోత్సవాలు ఉన్నాయి. ఏ గల్లీలో చూసినా, ఎక్కడ చూసినా, ఎక్కడ ఏ అవసరం ఉంటే వాళ్ళ తీర్చడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావాల్సిన నిధులు వరంగల్కి ఇచ్చినట్లు ఎక్కడ కూడా ఇవ్వలే. వాస్తవానికి వరంగల్కి అన్ని నిధులు ఇవ్వటం జరిగింది. అది మా అదృష్టమో ఎంపీ గారు, ఎమ్మెల్యేలు అందరం కూడా ఒక టీం వర్క్ చేసుకుంటూ ఎక్కడ భేదాభిప్రాయాలు లేకుండా చాలా చక్కగా అభివృద్ధి మా ఎజెండాగా పెట్టుకొని ముందుకు పోతున్నాం. మరి ఈ అభివృద్ధిలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి. కొందరికి ఇబ్బంది కావచ్చు, కానీ దాన్ని అధిగమించి ముందుకు రావాలి. మీ యొక్క ప్రోత్సాహం కనుక్కుంటే ఇంతకంటే నాలుగు అంతలు మేము చేయగలుగుతామనే నమ్మకంతో ముందుకు పోతున్నాం. ప్రత్యేకంగా ఏంటంటే ఈ వర్షాకాలం నాటికి ఎక్కడ నీళ్లు రాకుండా చేయాలని ఒక తాపత్రయంతో ముందుకు పోతున్నాం. తప్పకుండా మేము విజయం సాధిస్తాం నమ్మకం మాకున్నది.
మా ప్రభుత్వ హయాంలో చేసిన పనులకే వీళ్ళు శంకుస్థాపన చేస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు అని బీఆర్ఎస్ నేతలు వాకిస్తున్నారు. ఎట్లా చూస్తారు?
సచ్చిన పాము గురించి మాట్లాడుకోవడం అవసరమా? దీనికి కొబ్బరికాయ నేను కొట్టిన.